మిత్రులందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం. మరి ఆది నుంచి కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం పెట్టినా సహకరిస్తున్న ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా విద్యావంతుడు వెనసీని అనకాపల్లి గురించి పూర్తి అవగాహన నుండి అన్ని వర్గాల వారిని గౌరవించుకెళ్లే మనిషి మలసాల భరత్ కుమార్ గారు. పర్టికులర్గా మీడియా సోదరులు అంటే ఆయనకి ఆయన అనేక సందర్భాల్లో మాతో మాట్లాడినప్పుడు గౌరవ ప్రింట్ అండ్ మీడియా మిత్రులు వారు చేస్తున్న సహకారం మరవలేదని చెప్పిన విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ, సమావేశం తాలూకా ముఖ్య ఉద్దేశం గౌరవ పెద్దలైన నాయకులు పెద్దలు అందరూ దిలీప్ కుమార్ గారు మన భరత్ కుమార్ గారు కూడా మీకు తెలియజేస్తారు. రెండే రెండే తాలూకా ఎజెండా, ఈ కార్యక్రమం ఎజెండా రెండే. ఇరవై తారీఖున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి నియోజకవర్గ పరిధిలో ఉన్న చింతలపాలెం దగ్గరలో ఉన్న గొబ్బూరు ప్రాంతంలో ఇరవయో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు ప్రజలను ఉద్దేశించి బహిరంగ సభలో మాట్లాడే కార్యక్రమం. అదేవిధంగా ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్న గౌరవ ముత్యాలనాయుడు గారు, అదేవిధంగా గౌరవ శాసనసభకు పోటీ చేస్తున్న సోదరులు మలసాల భరత్ కుమార్ గారి నామినేషన్ పర్వం కూడా ఇరవై నాలుగో తారీఖు ఉంది. ఇరవై నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు మరి గతంలో ఏదైతే ఉందో ఇక్కడ విజయయాత్ర గతంలో అమర్నాథ్ గారి సత్యవతమ్మ గారి ఈ పార్టీ ఆఫీస్ నుంచి ఏ రకంగా అయితే ప్రారంభించి ఇక్కడి నుంచి మనం ప్రారంభమయ్యి మెయిన్ రోడ్ గుండా బోరోడ్ జంక్షన్ మీదుగా గాంధీనగర్లో ఉన్న రిటర్నింగ్ ఆఫీస్కి ఏ రకంగా ఈ సంవత్సరం కొత్తగా ఇక్కడ ఏర్పడ్డది కాబట్టి ఆర్ఓ ఆఫీస్ ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. ఈ రెండు కార్యక్రమాల గురించి ఈ తాలూకా కార్యక్రమాన్ని ఇక్కడ మనం పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం గురించి మరి వివరించవలసిందిగా మరి ప్రెస్ మీట్ కాబట్టి సోదరులు నాలుగు గంటలకు వచ్చారు. మరి అందరూ మాట్లాడాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా క్లుప్తంగానే ముగిస్తున్నాం. పెద్దలు దిలీప్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సోదరులు మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఉద్దేశం ఏమిటంటే, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవయవ తేదీ శనివారం నాడు మధ్యాహ్నం మూడు గంటలకి అనకాపల్లి నియోజకవర్గం అయినటువంటి గొబ్బూరు గ్రామంలో హైవే పక్కన సిద్ధం సభకి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు బస్సు యాత్ర ద్వారా రావడం, అక్కడ బహిరంగ సభలో ప్రసంగించడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఆ సభ మూడు గంటలకల్లా ప్రారంభమయ్యి మరి జిల్లాలో ఉన్నటువంటి అనకాపల్లి జిల్లా తాలూకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోటీ చేస్తున్నటువంటి మరి శాసనసభ అభ్య శాసనసభ అభ్యర్థులందరూ, అదే రకంగా పార్లమెంట్ అభ్యర్థి ముత్యాల నాయుడు గారు కూడా మరి ఆ రోజు అందరూ కలిపి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం జిల్లా అధ్యక్షులు బొడ్డేటి ప్రసాద్ గారు మరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మరి ఆ రోజు జరుగుతుందని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. ఆ సభని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా మరి ప్రజానీకాన్ని అందరినీ కూడా మరి కోరడం అన్నటువంటిది జరుగుతూ ఉంది. అదే సందర్భంలో ఇరవై మరొకటి ఇరవై రెండవ తారీఖున గౌరవ పార్లమెంట్ సభ్యులుగా అభ్యర్థి అయినటువంటి శ్రీ ముత్యాల నాయుడు గారు నామినేషన్ కూడా ఇర నామినేషన్ ఇరవై రెండవ తారీఖు నాడు ఉదయం పది గంటల ప్రాంతంలో మరి దాఖలు దాఖలు చేయడం జరుగుతుందని చెప్పి కూడా మీ ద్వారా మరి ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన ముఖ్యంగా తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి ఇదే కార్యాలయం నుంచి మరి భారీ ర్యాలీతోటి ఇక్కడ ఈ కార్యాలయం నుంచి నేరుగా మార్కెట్ యార్డ్ మీదుగా మళ్ళీ మెయిన్ రోడ్డు గుండా వెళ్ళి ఈ మన గాంధీనగర్లో ఉన్నటువంటి మన జాయింట్ కలెక్టర్ గారు ఆర్ఓ గారు ఆఫీస్ దాకా ఊరేగింపుగా వెళ్ళి సుమారు పది గంటల ప్రాంతంలో ఆ నామినేషన్ దాఖలు చేసేటటువంటి కార్యక్రమంలో కూడా మరి భారీ ర్యాలీతోటి భరత్ కుమార్ గారి తాలూకా నామినేషన్ కూడా వేయడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ
చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అనకాపల్లిలో రేపు ఇరవయో తారీఖున సీఎం గారి మేమంతా సిద్ధం సభ నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం రెండు గంటల సమయంలో కరకగూడ మండలంలోని చింతలపాలెం గ్రామ సమీపంలోని కొవ్వూరు గ్రామంలో ఈ మేమంతా సిద్ధం సభ రేపు ఇరవయో తారీఖున సాయంత్రం సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి అనకాపల్లి ప్రజలతో పాటు అనకాపల్లి జిల్లాలో, అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున విచ్చేసి ఈ సమావేశాన్ని, మేమంతా సిద్ధం సభని
సార్ మైక్ పెట్టండి సార్, మాకు వినిపించట్లేదు, మైక్ పెట్టండి.
మీకు కావాలా?
విజయవంతం చేయాలని కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనకి కృతజ్ఞతగా ఏ విధంగానైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అత్యధిక మెజార్టీతో సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారో, అంతకంటే ఎక్కువ మెజార్టీతో ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని తెలియజేయడానికి ప్రతి సిద్ధం సభ సక్సెస్ అవుతూ వచ్చింది. మే పదమూడో తారీఖున జరిగే ఎన్నికలకు జనం మద్దతు పలికే విధంగా ఆశీర్వదించడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ఈ సమావేశాన్ని ప్రజలంతా విజయవంతం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇరవై రెండో తారీఖున ఎంపీగా పోటీ చేస్తున్న బూడి ముత్యాల నాయుడు గారు కూడా నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది కలెక్టర్ గారి ఆఫీస్లో. దానికి కూడా ప్రజలు పెద్ద ఎత్తున హాజరై ఎంపీ గారికి మద్దతు కల్ మద్దతు పలుకుతారని కోరుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, వైవి సుబ్బారెడ్డి గారి ఆశీస్సులతో, అమర్నాథ్ గారు మరియు సత్యవతమ్మ గారి ప్రోత్సాహంతో అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా అవకాశం కల్పించిన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అవకాశం కల్పించిన నాకు రేపు ఇరవై నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి నామినేషన్ వేయడం జరుగుతుంది గాంధీనగర్లోని జేసీ గారి ఆఫీసులో. దీనికి కూడా ఇక్కడ పార్టీ ఆఫీస్ నుంచి ఉదయం తొమ్మిది గంటల నుంచి పార్టీ ఆఫీసులో భారీ ర్యాలీ ప్రారంభించి బెల్లం మార్కెట్, అలాగే పెరుగు బజార్, కోరూరు జంక్షన్ మీదుగా గాంధీనగర్లో జేసీ జేసీ గారి ఆఫీసులో నామినేషన్ అసెంబ్లీ పోటీ చేస్తున్న.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా సాదర స్వాగతం. మరి ఎన్నికల సంగ్రామ హడావుడి మొదలైంది, నామినేషన్ల పర్వం కూడా మొదలైంది. మరి అనకాపల్లి పార్లమెంటు పరిధిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేత ఆశీర్వదించబడి అనకాపల్లి నియోజకవర్గం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మలసాల భరత్ కుమార్ గారు ఈ నెల ఇరవై నాలుగో తారీఖున మరి ఇక్కడ నామినేషన్ వేయడానికి ప్రజలందరి మద్దతుతో ఒక భారీ ర్యాలీగా మన పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి మరి నాలుగు రోడ్ల రింగ్ రోడ్డు నుంచి నాలుగు రోడ్డు జంక్షన్ నుంచి ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్కి నామినేషన్ సమర్పించడం జరుగుతుంది. మరి పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై ఈ నామినేషన్ పర్వాన్ని గెలుపు డిసైడ్ అయింది అన్నట్లుగా ఒక పండగ వాతావరణంలో దీన్ని సక్సెస్ చేయాలని, దిగ్విజయం చేయాలని చెప్పి.